Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. గతంలో వైట్ ఛాలెంజ్ గురించి అప్పట్లో పీసీసీ ప్రెసిడెంట్గా అనుకుంటా బహుశా ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఆయన అటువంటి ఛాలెంజ్ విసిరినప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు. కేటీఆర్ వైపు నుంచి ఎటువంటి స్పందన వచ్చిందో మనకు తెలుసు, ఎటువంటి స్పందన రాలేదో మనకు తెలుసు. అండ్ now ఇప్పుడు ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ఏసీబీ మళ్ళీ ఆయనను ప్రశ్నించడానికి పిలిచినప్పుడు ఓటుకు నోటు కేసును మళ్ళీ ప్రస్తావిస్తూ మీరు లై డిటెక్టర్కు సిద్ధమా అని ఆయన అంటున్నాడు, ఛాలెంజ్ విసురుతున్నాడు. ఎవరు? కేటీఆర్. ఈ కేటీఆర్ ఛాలెంజ్ ఏమిటి అంటే లై డిటెక్టర్. అంటే లై డిటెక్టర్ అంటే మనందరికీ తెలుసు. ఇంకా బహుశా సూపర్ అనే సినిమా కనుక చూసుంటే వాళ్ళందరికీ బ్రహ్మానందం అలీకి సంబంధించిన ఒక సన్నివేశం మన తొందరగా అర్థమవుతుంది. అంటే ఏ రకంగా లై డిటెక్టర్ ఉంటుంది అంటే సత్యశోధన అంటాం మనం. సత్యశోధన లై డిటెక్టర్ ద్వారా అంటే మనిషి అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అని తెలుసుకోవడానికి సంబంధించిన ఒక పరికరం, ఒక యంత్రం అనుకుందాం. సో ఇప్పుడు లై డిటెక్టర్కు సిద్ధమా అని కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సవాలు విసిరాడు. మరి అది వరకు రేవంత్ రెడ్డి అటువంటి సవాలు విసిరినప్పుడు కేటీఆర్ సిద్ధపడిన దాఖలాలు ఏం లేవు. ఇప్పుడు ఆయన మళ్ళీ ఓటుకు నోటు కేసు తవ్వి తీసి దాని గురించి ఏదో కేటీఆర్ మాట్లాడుతున్నాడు. అంటే కేటీఆర్ మాట్లాడుతున్నది కానీ, కేటీఆర్కు మద్దతుగా మాట్లాడుతున్న వాళ్ళు కానీ వాళ్ళ వైఖరి ఎట్లా ఉందంటే, వాళ్ళు ప్రస్తావిస్తున్న అంశాలు ఎట్లా ఉన్నాయంటే, అసలు కేటీఆర్ లాంటి ఒక గొప్ప నాయకుడిని, ఒక మహాత్ముడి కొడుకును ఇటువంటి పరీక్షలు ఏమిటి, అగ్ని పరీక్షలు ఏమిటి? తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసిన కుటుంబానికి సంబంధించిన మనిషి, అటువంటి వ్యక్తిని పిలిచి ప్రశ్నించడం ఏమిటి, దోషిగా నిలబెట్టడం ఏమిటి అనే వైఖరి ఇది చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఫార్ములా ఈ కేసు, ఈ రేసు అనే దానికి సంబంధించిన కేసులో కేటీఆర్ ప్రస్తుతానికైతే ఆయనను నిందితుడిగా పిలుస్తున్నారు. ఆయన ఏమీ దోషి అని ఎవరు చెప్పట్లేదు, ఆయన ఇందులో నేరస్తుడని కూడా ఎవరు చెప్పట్లేదు. ఏదో క్రైమ్ జరిగిపోయింది, దాంట్లో ఆయన పార్టిసిపేట్ చేశాడని కూడా ఎవరు చెప్పట్లేదు. అది అంతిమంగా ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత, కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ నివేదికను బేస్ చేసుకొని, ఆధారాలు బేస్ చేసుకొని కోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ ఇప్పుడు ఇక కేటీఆర్ను ఏసీబీ పిలవడమే అదొక పెద్ద క్రైమ్ కింద, అది రేవంత్ రెడ్డి మూర్ఖత్వానికి పరాకాష్ట, లేకుంటే రేవంత్ రెడ్డి పైశాచికత్వానికి పరాకాష్ట, లేకుంటే రేవంత్ రెడ్డి దాన్ని ఏమంటారు ప్రతీకార వాంఛకు ఇదొక పరాకాష్ట అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు. పిలిచింది రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రైట్, ఓకే. అంతకుముందు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏదైనా కేసులో ఎవరినైనా నిందితుడిగానో సాక్షిగానో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ పిలిచినప్పుడు అది ఏ రకంగా ముఖ్యమంత్రికి సంబంధం ఉంటుంది? ఈ కేసులో ఒక కేసు రిజిస్టర్ అయింది, ఫార్ములా ఈ కేసులో, ఈ రేసు కేసులో దాదాపు ఆ డబ్బు ఏదైతే 57 లక్షలకు పైగా డబ్బు ఆ సమయంలో, అంటే అప్పటికి ఎన్నికల కమిషన్ సంబంధించిన అది కూడా వచ్చేసింది, దాని ఏమంటే కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా వచ్చేసింది. కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నప్పుడే ఈ రకమైన డబ్బు పంపిణీ, ఈ రేసింగ్కి సంబంధించిన దాని ఆ ఏజెన్సీకి పంపడము, వ్యవహారము, అందులో గోల్మాల్ ఏమైనా జరిగిందా లేదా, అందులో ఎవరెవరి పాత్ర ఎంత ఉంది ఏమిటనే దానికి సంబంధించి ఈ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఇదివరకు కూడా ఆయన పిలిచారు, ఆయన వెళ్ళాడు, ఆయన చెప్పాల్సింది చెప్పాడు. సో ఇప్పుడు దీంట్లో మనీ లాండరింగ్ యాంగిల్ కూడా ఉన్నదనే ఉద్దేశంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో దీంట్లో పార్టిసిపేట్ చేస్తుంది, అంటే ED. So ED and ACB ఈ రెండు ఏజెన్సీస్ కూడా కంబైన్డ్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాయి. సో ఇప్పుడు కేటీఆర్ను పిలవగానే భూమి బద్దలైపోయినట్టు కేటీఆర్ని ఎట్లా పిలుస్తారండి అని చెప్పి రకరకాలుగా ఇంకా సోషల్ మీడియాలో అనండి, లేదంటే వాళ్ళకు అనుకూలమైన మీడియాలో అనండి, రకరకాలుగా ప్రచారం చేస్తూ వస్తున్నారు. అయితే 16న ఆయన బంజారాహిల్స్లోని ఏసీబీ హెడ్ ఆఫీస్కు ఆయన వెళ్ళి హాజరు కావాల్సి ఉంటుందని ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఏసీబీ నోటీసులు ఇచ్చినంత మాత్రాన ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆయన ఏమీ అందులో ఆ క్రైమ్కు పాల్పడ్డట్టు కాదు, అవినీతి చేసినట్టు కాదు, మరొకటి కాదు. ఒక కేసు ఒకటి ఏదైనా రిపోర్ట్ అయినప్పుడు, ఒక ఫిర్యాదు వచ్చినప్పుడు, దాన్ని బేస్ కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఒక ఏజెన్సీ లైక్ ఏసీబీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అందులో ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ పిలవడం, వాళ్ళ వాంగ్మూలాలు తీసుకోవడం అనేది వాళ్ళ బాధ్యత. ఎవరిది? పర్టికులర్ ఏజెన్సీది, either ACB or CBI or ED ఏమైనా కావచ్చు. అంటే ఇక్కడ ఏసీబీ పిలిచినంత మాత్రాన ఇంకా ఇది ప్రతీకార రాజకీయాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి పిలిచి కూర్చోబెట్టి ఇన్వెస్టిగేషన్ చేసినట్టు. అంటే మొన్న కాళేశ్వరం కమిషన్ కూడా చూసాం మనం. కాళేశ్వరం కమిషన్ కాళేశ్వరం కమిషన్, కాళేశ్వరం పైన నియమించిన విచారణ కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇవ్వగానే, ఫలానా రోజు రండి అని ఇవ్వగానే, అసలు కేసీఆర్కి నోటీసులు ఎట్లా ఇస్తారండి? అసలు ఇది నాన్ సెన్స్. ఇది కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్లే, మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినట్లే అనే ఒక ఆర్గ్యుమెంట్ కూడా తీసుకెళ్ళిపోయారు. అంటే ఎంత పీక్స్కు బీఆర్ఎస్ పార్టీ ప్రాపగండా చేస్తుందనే దానికి నేను ఈ ఉదాహరణగా ఇది చెప్పదలుచుకున్నా. Thank you very much.